Hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి పండగ ముందు రోజు నేను చేసిన పనులు అనమాట. మొత్తం అన్నీ ఇండ్లు 3 రోజులు ముందే కడిగాం కాబట్టి ఇంకా పండగ ముందు రోజు అయితే అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేనైతే ముందు రోజు రాత్రి కడుపుమాన్లకంతా పసుపు పూసేసి, అదే పసుపు రంగు పూసి ఆ బొట్లు అయితే పెట్టానన్నమాట. అది మాకైతే సంవత్సరం అయింది ఇంట్లో చేరి, అసలు కుదరనే లేదనమాట. అందుకు ఇంక ఇప్పుడైతే పండగ కదా అని పెట్టేశాము. ఇంకా దీనికి వచ్చేసి బొట్లు పెట్టలేదండి, ఈరోజు పెట్టాలి. ఇంకా ఫస్ట్ అన్నీ తుడిచేసుకొని అన్నీ చేశానమాట. పేడ కూడా అలికేసాం పొద్దున్నే. ఇంకా ఇండ్లు ఒక్కటి కడిగేది ఉంటే టైం 11:30 అయింది. హార్చ్ అంతా తుడిచేసాను దుమ్ము పట్టింటే. ఇంకా అత్తయ్య అయితే మొత్తం కసువు ఊడ్చుకొని వచ్చారండి. ఇంకా నేను ఇండ్లు తుడిచడానికి అయితే రెడీ అయ్యాను. ఇంకా ఈ బకెట్ వచ్చేసి నేను 4 ఏండ్ల క్రితమే తీసుకున్నానండి. ఖచ్చితంగా 4 ఇయర్స్ అవుతుందన్నమాట బకెట్ తీసుకొని. కానీ నాకు అప్పుడు ఎలా వాడాలో ఇది తెలియదు అసలు. అంటే ఆ లాక్ తీస్తే ఇలా తిరుగుతుంది అనే విషయం నాకు అప్పుడు తెలియదండి. అందుకోసం అనేసి నాకు పనిచేయింది వచ్చింది అంటే మీషోలో సరిగ్గా రాలేదు, రిటర్న్ పెట్టే ఆప్షన్ కూడా లేదు అని చెప్పేసి అలాగే పెట్టుకున్నానమాట. ఇంకా పెయింట్లు వేసినప్పుడు అది ఇది తీసేసుకొని ఆ కట్టి పోగొట్టేశారండి పెయింట్ వేసేవాళ్ళు. అట్లా అయ్యి ఇంకా అది కట్టి ఇరిగిపోవడంతో బకెట్ అలాగే మూలకు పెట్టేశాను అనమాట. ఇంకా ఇన్నాళ్ళకైతే ఇప్పుడు హార్చు గోడలు తుడుచుకోవడానికి బాగా పనికొస్తుందిలే అని 250 పెట్టయితే మీషోలో అయితే తీసుకున్నానండి. 250 200 పడిందిలేండి, 250 కాదు 200 పడింది. అయితే చాలా బాగా వచ్చింది, క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. నేను బకెట్కి సెట్ అవుతుందో లేదో అనుకున్నాను, కానీ బాగా సరిపోయింది. ఇంకా లాక్ తీసి ప్రెస్ చేస్తే అసలు నీళ్ళు అయితే నీట్గా వెళ్ళిపోతున్నాయండి, అసలు ఏమాత్రం మిగలడం లేదనమాట. కొంచెం ఎక్కువసేపు ప్రెస్ చేసుకోవాలి ఇలాగా, అప్పుడు నీళ్ళు నీట్గా వెళ్ళిపోతాయి. అసలు చాలా నీట్గా అవుతుందండి. మంచి కాటన్ క్లాత్ ఇచ్చారనమాట, కింద థ్రెడ్స్ బాగా పనిచేస్తుంది ఇదైతే. నేను 200 పెట్టినందుకైతే నాకైతే చాలా బాగా వర్త్ అనిపించింది. ఆ లాక్ తీసి ఒత్తుకుంటే అది తిరుగుతుందనమాట. ఎందుకంటే ఫస్ట్లో నేను తెలియక చాలా ఇబ్బంది పడి పోగొట్టుకున్నాను ఆ కట్టిని. ఇంకా మిగతా వాళ్ళు అలా చేయకూడదు అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. నేనైతే మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తీసుకోండి. అలాగే మీ ఇంట్లో ఉందో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇండ్లంతా తుడుచుకొని వచ్చాను. మా అత్తయ్య కసువంతా ఊడ్చేసింటే నేను ఇండ్లు మొత్తం తుడిచేసాను అనమాట. ఇంకా ఆ 2 రోజుల్లో ఇది రెండోసారి అండి ఇండ్లు తుడవడము. ఎందుకంటే కడిగిన ఇండ్లంతా దుమ్ము దులిపి కొట్టినప్పుడు తుడిచాము, గలీజ్ ఉంటుంది కదా అని చెప్పేసి. మళ్ళీ పండగ ముందు రోజు అయితే తుడిచామన్నమాట. ఇండ్లు తుడిచడం మొత్తం అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి 10:30 11 అవుతుందన్నమాట. ఇంకా పొద్దున్నే అన్నము చుక్కాకు చట్నీ అయితే చేశాను.
ఇంకా పిల్లలు రావడానికి కూడా గంటనే టైం ఉందని చెప్పేసి ఇంకా చపాతీ చేద్దాం పిల్లల కోసం అనేసి అయితే చేస్తుంది అనమాట. ఇంకా పైన నిన్న సామాన్లు కడిగేసి అన్నీ ఎత్తి పెట్టాం కదా, ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా పైకి వెళ్తేనే నేను పక్కనే బాత్రూమ్ పక్కనే వాషింగ్ మిషన్ పెట్టుకున్నాను. ఇది పూర్తి మేడ మీదకి వెళ్ళే దారి అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇంతకుముందు బయట పడుకునే వాళ్ళు, అందుకు మంచం బయట వేశారు. ఇది వచ్చేసి పెద్ద రూమ్ అండి. ఇంకా ఇక్కడైతే నేను బీరువా, మంచము, మొత్తం సామాన్లన్నీ సర్దాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా కింద అయితే ఏం సామాన్లు పెట్టుకోలేదండి, మొత్తం వాడుకోవడానికి మాత్రమే పెట్టాను. మిగిలినవన్నీ పైనే సర్దేశాను అనమాట. ఇంకా ఇవన్నీ ఇలా సర్దుకున్నాను. ఇంకా బట్టలు ఒక్కటి సర్దాలి మంచం అంతా. ఇంకా ఆ పక్క రూమ్ వచ్చేసి కొంచెం చిన్న రూము, ఇది పెద్దది. ఇంకా ఈ పక్కకు వచ్చేసి కొంచెం చిన్న రూమ్ అనమాట ఇది. ఈ డోర్ అయితే మా బాబు బుక్స్, డోర్వి బుక్స్ ఇస్తారు కదా, బుక్స్ చూస్తుంటే నాకు ఈ డోర్ కావాలి అని చెప్పేసి పిల్లలు ఇద్దరు పట్టుబట్టి వేయించారనమాట డోర్ని. సరేలే ఉన్నీలే అని చెప్పి మేము కూడా వేయించాము. ఇంకా ఈ రూమ్లో వచ్చేసి పైన తోటలోకి వెళ్ళే సామాన్లన్నీ పెట్టుకున్నామండి. ఇంకా గంపలు, పెయింట్ల బకెట్లు, పారలు, స్టవ్ ఇవన్నీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా స్టవ్ వచ్చేసి కాయలు పీకినప్పుడు కూలోళ్ళకి అన్నం చేయడానికి కావాలి కదా. ఇంకా సాయంత్రం పటాలు తుడిచేసి దీపం అయితే పెట్టేశానండి. ఇంకా సాయంత్రమే చేసేసుకున్నాను, పొద్దున్నే పటాలు తుడిచడం లేట్ అవుతుంది కదా అని. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను. ఇదండి. ఇంకా దీపం పెట్టేసి ఇంకా నేను సాయంత్రం వంట అంతా చేసేసుకున్నానండి. ఇంకా మా ఆయన పొద్దున్నే మామిడాకులు పీక్కొని వచ్చారు తోటలో. ఇంకా అవైతే మా అత్తయ్య గారు కుట్టి పెడుతున్నారండి. ఎందుకంటే పొద్దున్నే కుట్టుకోవాలంటే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడే కట్టేసి పెడుతున్నారనమాట. మొత్తం 5 వాకిళ్ళు ఉన్నాయి కాబట్టి 5 వాకిళ్ళకి 5 దండలు మాదిరి కుట్టారు. కొమ్మలు కొమ్మలు ఇచ్చి కట్టారనమాట. ఇంకా నేనైతే అవన్నీ కట్టి పక్కకు పెట్టేసి ఇంకా స్టవ్ అన్నం తినేసామండి. ఇంకా సామాన్లన్నీ కడిగేయాలి. ఇంకా చూడండి దేవుని రూమ్ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను ఇప్పుడే పొద్దున్న కోసము. ఇంకా స్టవ్ అంతా తుడిచేయాలని చెప్పి ఇంక ఇప్పుడైతే ఇలా ఉన్నాయండి. ఇంకా మొత్తం కడిగి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి.